ఫ్రెండ్స్ మరి చిన్న సైజు గొర్రె పొట్టేలు అన్నమాట అవి. 3 నెలలవి 4 నెలల పొట్టేలు పిల్లలు. మనం జత ఎట్లున్నాయో కడుక్కుందాము.
మామ
జత ఎట్లా పెట్టినా? ఎట్లున్నాయి జత?
జత 6,000.
జత 6,000. ఓకే,
6,000కి ఒకటి, ఒకటి 6,000కి ఒకటి.
ఒకటి 6,000, ఒకటి 6,000. జత 12,000 అంటే జత 12.
జత 12,000.
ఎవరు అనేవి?
ఐజా.
హైదరాబాద్. వారం వారం వస్తుంటారు ఇక్కడికి, వ్యాపారస్తులేనా?
వారం. వ్యాపారస్తులేనా?
ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఫోన్ నెంబరా?
చెప్పండి నెంబర్.
ఫోన్ నెంబర్ అట 77
77
77300
300 755 91.
755 91.
ఏం పేరునా?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్, ఐజా. మరి గొర్రెపొట్టెల వ్యాపారం చేస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా ఉన్నాయి కదా చూడండి ఫ్రెండ్స్. ఏం రేటు ఉన్నా అడుగుదాం అన్నకి. ఎట్లున్నాయి జత?
11.5.
జత
జత కాదు, ఒకటి.
సింగిల్ 11,500 అంట ఫ్రెండ్స్. ఎవరు అనేవి? ఎవరు నుంచి వచ్చినాయి?
నెల్లూరు, నెల్లూరు.
నెల్లూరువే, నెల్లూరు నుంచి వచ్చినాయి ఫ్రెండ్స్. అన్నవే చూడండి, వ్యాపారస్తులేనా
Hemant bulls.
Friends. ఎట్లన్నా జత ఎట్లా పెట్టినావునా?
జతన 12,000.
జత 12,000. ఎవరు అనేవి?
నెల్లూరు పిల్లన.
నెల్లూరు పిల్ల. రైట్. మీ పేరు?
మునియప్ప.
మునప్ప గారు ఫ్రెండ్స్. మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా?
కాంటాక్ట్ నెంబర్ లేదులే.
నెంబర్ లేదు. ఓకే ఫ్రెండ్స్ తీసుకోవచ్చు. జత 14,000 నుంచి 13,000 12,000 వరకు ఉన్నాయి. సైజు బట్టి రేట్ అన్నమాట ఇక్కడ ఎమ్మిగనూరులో మార్కెట్. ఇక్కడ కుల్ఫీ ఆయన చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇక్కడ సంతకు వచ్చిన వెంటనే కుల్ఫీ తాగండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే అతను కానీ దిగాల, అతను కానీ కూలి పాత్ర కానీ దిగాల.
మరి గొర్రెల వ్యాపారస్తులు ఇక్కడ వచ్చి కుల్ఫీ తాగండి. కుల్ఫీ తాగితే చాలా బాగుంటుంది అన్నమాట. ఎట్లా పెట్టిన పోటీలు ఎట్లా ఎట్లా చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు రేట్?
అదే 10 చెప్తాడు, 9.5,
10,000 9,000 నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్.
9.5 నుంచి 10.
జత 20,000 18,000 వరకు ఉన్నాయి. ఏం ఫ్రెండ్స్ మరి ఏ ఊరు అంటాను?
ఆయన.
ఏ ఊరునా? యా, గోనెగండ్ల ఐరన్ బండ ఫ్రెండ్స్. మీ పేరునా?
రంగస్వామి.
రంగస్వామి అన్నగారివి. జత 20,000 18,000 22,000 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ తాళ్ళు కూడా అమ్ముతుంటారండి.
పట్టుకున్నాడు. 5800 పట్టుకో.
5800, 5800 రాలా రాలా. చీప్ రేటు 5800, 5800, 5800.